చిచ్చి, ఏంటా ఏడు మొహం? అదిగాక ఇలా ఆఫీస్ నుంచి త్వరగా ఊడిపడ్డారే.
మా అమ్మకి ఒంట్లో బాగాలేదంట. అందులో మా అమ్మకి నేను ఒక్కనే కదా కొడుకుని, ఒకసారి వెళ్ళి చూసి వస్తాను.
అవునా? అయినా ఈ విషయం మీకు ఎవరు చెప్పారు?
అది ఇందాకే బాబాయ్ ఊరి నుంచి ఫోన్ చేసి చెప్పారు.
అవసరం లేదు, ఒంట్లో బాగలేదనే కదా ఫోన్ వచ్చింది. ఒక నాలుగు రోజులు ఆగండి, పైకి పోయిందని ఫోన్ వస్తుంది అప్పుడు దినాలయ్యిందాకా ఉండి రండి.
హలో
హలో స్రవంతి.
ఆ, చెప్పండి వదిన.
తమ్ముడు లేడా?
నేను మార్కెట్కి వెళ్ళాడు వదిన.
అది నైటు పిన్ని చనిపోయింది స్రవంతి.
అవునా?
అదే నైట్ చెప్దామంటే కుదరలేదు, అదే ఇప్పుడు చెప్దామని చేశాను. అదే చె- పిన్నికి బాగాలేనప్పుడు తమ్ముడు అప్పుడు కూడా రాలేకపోయాడు. నువ్వు తమ్ముడు తొందరగా వచ్చేయండి.
ఓకే ఓకే వదిన, వస్తాం మేము.
ఆ చెప్పక్క, ఎలా ఉన్నావు?
ఏరా, నువ్వు అసలు మనిషివేనా?
ఏమైందక్క?
అమ్మ చనిపోయిందని ఫోన్ చేస్తే కనీసానికి రావాలనిపించలేదారా నీకు?
అమ్మ చనిపోవడం ఏందక్క? ఆరోగ్యం బాగాలేదనే కదా చెప్పారు, ఇప్పుడు చనిపోయిందని చెప్తున్నారేంటి?
రే ఫోన్ చేశానురా, స్రవంతి మాట్లాడింది నాతో. పిన్ని చనిపోయింది, నువ్వు తమ్ముడు ఇద్దరు రండి అని చెప్పానురా.
స్రవంతికి ఫోన్ చేసావా? నిజంగా నాకు తెలియదక్క, తను నాకు చెప్పలేదక్క. అక్క నన్ను క్షమించక్క.
కనీసం ఆఖరి చూపులు కూడా నోచుకోవడానికి అదృష్టం లేదురా నీకు.
స్రవంతి, ఇప్పుడే మా అక్క నాకు ఫోన్ చేసింది. మా అమ్మ చనిపోయిన విషయం నీకు ఫోన్ చేసి చెప్పిందంట కదా, నాకెందుకు చెప్పలేదు?
మర్చిపోయాను. అయినా అటు ఆఫీస్ పనులతో ఇంట్లో పనులతో నేను చస్తుంటే ఇవన్నీ నాకు ఎక్కడ గుర్తుంటాయి? అయినా ముసలిదే కదా చచ్చిపోయింది.
ముసల్దేనే, వయసు అయిపోయింది, కానీ ఆమె నా తల్లి.
ఏంటి కొడుతున్నారు? మీకు ఏమైనా పిచ్చి పట్టిందా?
పట్టిందే వదిలిందే. నన్నెంత చులకనగా చూసినా అవమానించినా భరించానే, కానీ మా అమ్మ చనిపోయిన విషయం నీకు తెలిసి కూడా నాకు చెప్పలేదు చూడు, అప్పుడే అర్థమైంది నేను ఎంత తప్పు చేశాను. చిచి, నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదే. ఆడవాళ్లకు సమాన హక్కు అంటే ఉద్యోగాలు చేస్తున్నాం, ఊర్లని ఏలేస్తున్నాం అని చెప్పడం కాదు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి కోసం ఒకరు త్యాగం చేయటం, అదే నే సంసారం అంటే.
అండి ఉద్యోగం చేస్తున్నాననే అహంకారంతో మిమ్మల్ని చాలా చులకనగా చూశాను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయనండి.